రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. నిలువు బొట్టు పెట్టినాడు రంగడు, అడ్డబొట్టు పెట్టినాడు లింగడు. నిలువు బొట్టు పెట్టినాడు రంగడు, అడ్డబొట్టు పెట్టినాడు లింగడు. పట్టుబట్ట గట్టినాడు రంగడు, పులి చర్మం చుట్టినాడు లింగడు. పట్టుబట్ట గట్టినాడు రంగడు, పులి చర్మం చుట్టినాడు లింగడు. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. గరుడా వాహనుడమ్మ రంగడు, నంది వాహనుడమ్మ లింగడు. గరుడా వాహనుడమ్మ రంగడు, నంది వాహనుడమ్మ లింగడు. శంకు చక్ర గదాధారి రంగడు, త్రిశూలాధారుడమ్మ లింగడు. శంకు చక్ర గదాధారి రంగడు, త్రిశూలాధారుడమ్మ లింగడు. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. సంకీర్తన ప్రియుడమ్మ రంగడు, తాండవ ప్రియుడమ్మ లింగడు. సంకీర్తన ప్రియుడమ్మ రంగడు, తాండవ ప్రియుడమ్మ లింగడు. శ్రీలక్ష్మీనాథుడమ్మ రంగడు, శ్రీ గౌరీలోలుడమ్మ లింగడు. శ్రీలక్ష్మీనాథుడమ్మ రంగడు, శ్రీ గౌరీలోలుడమ్మ లింగడు. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. వైకుంఠవాసుడమ్మ రంగడు, కైలాసవాసుడమ్మ లింగడు, వైకుంఠవాసుడమ్మ రంగడు, కైలాసవాసుడమ్మ లింగడు. రంగని హృదయములోనే లింగడు, లింగని హృదయములోనే రంగడు. రంగని హృదయములోనే లింగడు, లింగని హృదయములోనే రంగడు. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా. రంగనికి లింగనికి భేదమా, జ్ఞాన సుజ్ఞానులకే వాదమా.
ప్రియమైన ఆత్మబంధువులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.